Welcome to aakeru news. హన్మకొండలోని నయీం నగర్లో ఉన్నటువంటి నాల పెద్ద సమస్యగా ఉండేది గతంలో. చిన్నపాటి వర్షం కురిసినా కూడా దిగువన ఉన్నటువంటి ముంపు ప్రాంతాలు కూడా మురికి నీరు వెళ్ళిపోయి ప్రజలు ఇబ్బందులకు గురయ్యేవారు. ఎందుకంటే స్లాబ్ పైకి ఎక్కి సహాయం కోసం ఎదురు చూడాల్సిన పరిస్థితి. దీనిపై బ్రిడ్జి సరిగా లేకపోవడం, ఇరుకిరుగా ఉండడం వల్ల చాలా ఇబ్బంది పడేవారు. గత 50 సంవత్సరాల నుంచి సమస్య ఇట్లాగే ఉండడం వల్ల రాకపోకలు వాహనదారులు కూడా చాలా ఇబ్బంది పడేవారు. ఇటు నుంచి రావాలంటే చాలా భయపడిపోయేవారు. గతంలో కూడా చాలాసార్లు వాహనాలు ఇక్కడ వర్షపు నీరు సైలెన్సర్లోకి వెళ్ళి వాహనాలు అక్కడే ఆగిపోయాయి. కొన్ని కొన్ని సందర్భాల్లో గుంతలు ఏర్పడి వాహనాలు ఎదురెదురుగా వచ్చి గుద్దుకున్న సందర్భాలు కూడా ఇక్కడ ఉండేది. అసలు ఇప్పుడు ఈ వాహనదారులు ఇక్కడ ప్రజలు ఏమంటున్నారు అనే విషయాలను వారిని అడిగి తెలుసుకుందాం.
పెద్దమూరు బ్రిడ్జ్ అన్న గత కాలంలో చూసుకుంటే ఇప్పుడైతే బ్రిడ్జ్ చాలా పెద్దగా ఉన్నదన్న, చాలా బాగా చేసిళ్ళు. గత సంవత్సరం జూలైలో అనుకుంటా బాగా వరదలు వచ్చి అంతా నిండిపోయి ప్రజలు చాలా ఇబ్బంది పడ్డారు. karimnagar మెయిన్ రహదారి, ఏ బస్సులకు కానీ ఏ వెహికల్ కానీ ఏ దారి పోవడానికి ఇది మెయిన్ వే ఉండేది. కానీ దీన్ని అతి తొందరగా కంప్లీట్ చేసి ప్రజలకు అందించారు. చాలా విశాలంగా ఉన్నది రావడానికి కానీ పోవడానికి కానీ. ఇంతకుముందుకు కొంచెం చిన్నగా ఉండే బ్రిడ్జ్, చాలా చిన్నగా ఉండి ఎంత చిన్న వరద వచ్చినా కానీ బ్రిడ్జ్ మీద నుంచి పోయేది. కానీ ఇప్పుడు అలాంటి ప్రాబ్లం లేకుండా మాత్రం ఫుల్ఫిల్ చేసి మంచిగా మంచి బ్రిడ్జ్ని అందించారు. ప్రజలు కూడా చాలా చాలా అంటే చాలా సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ పెద్దమూరు నిండుతుంది, అరే పెద్దమూరు నిండుతుంది ఎట్లా అని చాలా మంది భయపడేది. ఇప్పుడు అలాంటి ప్రాబ్లం లేకుండా ప్రజలకు అలాంటి ప్రాబ్లం లేకుండా ఈ ప్రభుత్వం చాలా మంచిగా చాలా నీట్గా సరిదిద్ది బ్రిడ్జిని చాలా పెద్ద చేసి ప్రజలకు అందుబాటులోకి తొందరగా తీసుకొచ్చి అన్న. వరద వస్తే మాత్రం అస్సలకి ఎన్ని వర్షాలు వచ్చినా కానీ నాకైతే తెలిసి పెద్దమూరు నిండకపోవచ్చు, నిండినా కానీ దీని మించలు పోవు, ఇలాంటి మళ్ళీ ఇబ్బంది అస్సలకే ఉండదు. అంత నీట్గా చేసి దీన్ని.
మరి గతంలో చూసినట్లయితే ఎన్నడూ లేని విధంగా ఇక్కడ వరదలు వచ్చినప్పుడు పడవలు వేసుకొని తిరిగినటువంటి పరిస్థితులు కూడా మనం వరంగల్ నగరంలో చూసినాం. దానికి అంతటి కూడా మూల కారణం ఏంటిదంటే naimnagar నాలాని ఆక్రమణలకు గురి కావడం, విచ్చలవిడిగా కబ్జాలు చేయడం వల్ల. మరి గత ప్రభుత్వంలో బీఆర్ఎస్ నాయకులు ఈ naimnagar నాలాని విచ్చలవిడిగా కబ్జాలు చేయడం వల్లనే ఆ రోజు తేలికపాటి వర్షాలకు కూడా ఇక్కడ హనుమకొండ నగరం మొత్తం కూడా మునిగిపోయింది. మరి దాన్ని దృష్టిలో పెట్టుకున్నటువంటి ఎమ్మెల్యే గారు నాయిని రాజేందర్ రెడ్డి గారు ఆయన గెలవగానే మొట్టమొదటి పనిగా మరి naimnagar nala పనులను వేగవంతంగా పూర్తి చేయాలని చెప్పి ఒక చిత్తశుద్ధితోనే దీన్ని తీసుకొని సీఎం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దగ్గర కూడా వెళ్ళి మరి దీనికి కావాల్సిన నిధులను కూడా కేటాయించుకొని ఈ పనులను కూడా కేవలం 3-4 నెలలలో రాత్రి భవలు అని తేడా లేకుండా అహర్నిశలు కష్టపడి మరి ఇక్కడ ఉన్నటువంటి స్థానిక కాంగ్రెస్ నాయకులు కావచ్చు, అధికారులు అందరి మీద కూడా ఒత్తిడి పెట్టి దీన్ని ఆయన సొంతంగా పర్యవేక్షించి మరి కూడా 3-4 నెలల్లో దీన్ని పూర్తి చేయడం అనేది చాలా సంతోషకరమైన విషయం. మరి మొన్న కూర్చున్నటువంటి వర్షాలకి వీళ్ళకి అందరికీ రిజల్ట్ కనబడ్డది.
ప్రతి వర్షాకాలం పడ్డప్పుడల్లా మా ఆటో వాళ్ళకు కూడా చాలా ఇబ్బంది, మొత్తం బస్సులు ట్రాఫిక్ అన్ని బంద్, చుట్టూ తిరగడం లాగా జరిగింది. ఇప్పుడు ఈ మోరీ కట్టిన కాంచెలు అయితే ప్రతి ఒక్కరికి అందరికీ అందుబాటులోగా సాటిస్ఫైడ్ అయింది, అందరికీ మంచిగానే ఉన్నది. ఇప్పుడు పర్లేదు, బాగానే మంచిగానే కట్టింది.
నీళ్ళు వచ్చేది బాగా, వాటర్ వచ్చి ఇండ్లలో కూడా వాటర్ వచ్చేది, చాలా ఇబ్బంది అయ్యేది. మాది కూడా ఇక్కడనే ఇల్లు, మాది ఇక్కడ రామ్నగర్లో ఇల్లు అన్నీ నీట మునిగేది, మొత్తం నీళ్ళు లోపలికి ఇక్కడ దాకా నీళ్ళు వచ్చేది, చాలా ఇబ్బంది అయ్యేది అన్నట్టు. అందుకని ప్లాన్ చేసి బ్రిడ్జ్ చేశారు. ఇప్పుడు బ్రహ్మాండంగా ఉన్నది. ఇప్పుడు నీళ్ళు కిందకి వెళ్ళిపోతాయి మంచిగా నీట్గా, ఎలాంటి ఇబ్బంది ఉండదు. మేబీ బ్రిడ్జ్ వేశారు, చాలా హ్యాపీగా ఉంది.
అప్పుడు వర్షాలు పడేటప్పుడు చాలా ఇబ్బంది ఉండేదండి. బండి పోవడం, వెహికల్ ఏదైనా చాలా ఇబ్బంది పడ్డాం. ఇప్పుడైతే ఎంత వర్షం వచ్చినా కూడా తట్టుకోవడానికి కూడా ఓకే అన్నట్టు బాగా కట్టిండండి కాంగ్రెస్ ప్రభుత్వం. ఓకే, గత టీఆర్ఎస్ ప్రభుత్వం కంటే కాంగ్రెస్ ప్రభుత్వం బెటర్ అనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు 10 సంవత్సరాలు వాళ్ళు అధికారులు ఉన్నారు, ఏం పనులు చేయలేదు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి దాదాపు ఒక 3 మంత్ అయితే 1 ఇయర్ అవుతుంది. 1 ఇయర్ లోపు బాగా చేసిండండి, ఒప్పుకోవచ్చు.
ఆటో నడపబట్టి 22 సంవత్సరాలు అన్న. అప్పటి నుంచి ఇప్పటి వరకు అయితే డెవలప్ అయింది ఇప్పుడే అన్నది మోరీ. ఇప్పుడు ట్రాఫిక్ కూడా కొంచెం కంట్రోల్ చేసే శక్తి ట్రాఫిక్ వాళ్ళకి ఉండాలి. మనకు ఏంటంటే అంత మునుపు వరద వచ్చినప్పుడు ఇళ్ళలోకి వచ్చేది వాటర్ అంతా బాగా, చాలా ఇళ్ళు కొట్టుకోపోయినాయి, బండ్ల కాంచి కొట్టుకోపోయినాయి వరదలు వచ్చి. మొన్న రీసెంట్లీ వరద వచ్చినప్పుడు కూడా కొన్ని కాలనీలు కూడా ఖాళీ చేసి వెళ్ళిపోయారు. ఈ లైన్ అంతా నయీం నగర్ది ప్లస్ మళ్ళీ రంగుబార్ గల్లీ ఇవన్నీ చేసిళ్ళు. ఇప్పుడైతే ప్రస్తుతానికైతే ఈ బ్రిడ్జ్ ఓపెన్ అయినా కాంచి పర్లేదన్న, వాటర్ కూడా నీట్గా వెళ్ళిపోతున్నాయి కింద నుంచి, ఫెసిలిటీ బాగున్నది. అప్పుడు చిన్న కాలు చిన్న బ్రిడ్జ్ ఉన్నప్పుడు కూడా ఇబ్బంది పడేది మేము, దాని మించి కూడా ఆ పెట్రోల్ బండ్లప్పుడు కూడా చాలా ఇబ్బందులు పడేది. డ్రైవర్లను కూడా ప్రతి ఒక్కరు నడక వాళ్ళ పోయేవాళ్ళు కూడా, ఏమైనా సైకిల్ మీద పోయేవాళ్ళైనా ఇప్పుడు చాలా ఇబ్బందులకు గురి అయ్యేది. ఇప్పుడైతే ప్రస్తుతానికైతే మంచిగా అనిపిస్తుంది చేసినందుకు.
Naimnagar bridge అయితే మాకు చాలా ప్రాబ్లం ఉన్నది సార్. అప్పుడు ఫుల్ వాటర్ వస్తే మాత్రం ఆటో సగం మునిగిపోయేది సార్. గతంలో నా ఆటో కూడా ఒకసారి ఇక్కడ మునిగిపోయింది. చాలా వాటర్ ఇంజిన్లోకి వెళ్ళిపోయినాయి. ఇంజిన్లోకి వెళ్ళిపోయినప్పుడు 25 అయినాయి నాకు. 25,000 పెట్టుకొని మళ్ళీ ఇంజిన్ చేయించుకునే పరిస్థితి ఉన్నది నాకు. అలాంటి ఈ రూట్ రావాలంటే భయం అయ్యేది వానాకాలం వచ్చినప్పుడు. ఇప్పుడు ప్రభుత్వం అయితే మాకు పర్లేదు, మంచి కొత్త బ్రిడ్జి అయింది. ఇప్పుడు మంచి విజిఎల్ విజిఎల్ రావాల్సి వస్తుంది సార్. ఇప్పుడు పర్వాలేదు సార్. ఇప్పుడు మాకు చాలా సంతోషంగా ఉంది సార్.
బస్ ఛార్జీ మాకు ఫ్రీ అయినా కూడా పర్లేదు, కానీ ఈ బ్రిడ్జి అయితే మాకు రోడ్డు విషయంలో అయితే చాలా సంతోషం ఉన్నది సార్ మాకు. అదైతే మన రేవంత్ రెడ్డి అన్న ఒకరైతే మాకు వండర్ఫుల్ చేసింది సార్, చాలా పర్లేదు మాకు. అప్పుడు గతంలో అయితే చాలా ఇబ్బంది పడ్డాము రోడ్డు విషయంలో, కానీ ఇప్పుడైతే మాకు ఫ్రీ వెళ్ళి ఫ్రీ వస్తున్నాం సార్. అప్పుడు కొంచెం పొక్కలు ఉండేది, గుంతలు ఉండేది, ఆ గుంతలో పడి బేరింగ్ పోవడం, గుటకలు పోవడం చాలా ఇబ్బంది అయ్యేది. ఇప్పుడైతే మాకు మంచి ఫ్రీ వెళ్ళి ఫ్రీ వస్తున్నాం సార్, పర్లేదు మాకు. ఇప్పుడైతే వండర్ఫుల్ ఇచ్చింది.
అప్పుడు వర్షం కొట్టినప్పుడల్లా ఈ వర్షంలోకి వెళ్ళి పోడు, మామూలు వర్షం కొట్టినా నీళ్ళు స్టోరేజ్ అయ్యేది అన్నట్టు. నీళ్ళు స్టోరేజ్ అయ్యి అలాగెళ్ళిపోయేది బండ్లన్నీ. పోడు చాలా ఇబ్బంది పడేది. చాలా మంది కూడా యాక్సిడెంట్ అడ్డం పడ్డారు కూడా, అడ్డం పడి కూడా దెబ్బలు కూడా తగిలినాయి, బండ్లు కూడా డ్యామేజ్ అయినాయి. కాబట్టి ఈ కట్టడం వల్ల ప్రజలకు ఎంతో మేలుకరంగా ఉంది. ఇంకొంచెం హైట్ లేపితే బాగుండేది వాస్తవంగా. ఇంకొక 2-3 రోజులు హైట్ లేపితే బాగుండేది. బాగా పెద్ద వర్షం వస్తే మళ్ళీ నీళ్ళు దీని ఇంకా పోయే పరిస్థితి కూడా కొంచెం అవపడుతుంది లైట్గా. ఇంకొక 2-3 రోజులు అంటే కనీసం ఒక గజం పెంచితే బాగుండేది అని అనిపిస్తుంది అంతే.
వర్షాకాలం స్టార్ట్ అయిందంటే చాలా ఇబ్బందులు అంటే చాలా ఇబ్బందులు పడేది. ఈ దీంట్లోకి వచ్చిన ఈ వాటర్ అనేది తక్కువ వాటర్ స్పీడ్తో రాదు, చాలా హెవీ స్పీడ్తో వస్తుంది. సో కాబట్టి అప్పుడున్న దానికి ఇప్పుడున్న దానికి చాలా డిఫరెంట్ అంటే చాలా డిఫరెంట్, నక్క నాగలోకం లెక్కుంది. కానీ ఇప్పుడు ఎంత వాటర్ వచ్చినా ఏమొచ్చినా ఇప్పుడు వెళ్ళిపోవడానికి, సాఫ్గా వెళ్ళిపోవడానికి సిద్ధంగా ఉంది. చాలా బాగుంది. ఇప్పుడు కాంపౌండ్ వాళ్ళు కూలిపోయి ఇళ్ళలోకి నీళ్ళు వచ్చి చాలా ఇబ్బంది పడవలసి వచ్చింది అప్పుడు. ఇప్పుడు చాలా ఫ్రీగా అంటే ఫ్రీగా ఉన్నది. ఎంత వాటర్ వచ్చినా ఏమొచ్చినా ఎలాంటి ఇబ్బంది లేకుండా చాలా చాలా బాగుంది. ఇప్పుడు హెవీ వెహికల్స్ ఏ వెహికల్స్ అయినా వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నది. అతి తొందరలో బ్రిడ్జ్ కూడా కంప్లీట్ అయిపోయింది. నేను ఇంత తొందరలో కంప్లీట్ అవుతుంది అనుకోలేదు, తొందరలో కంప్లీట్ అయితే చాలా హ్యాపీగా ఉందండి. ఇప్పుడు చాలా బాగుంది. ఇప్పుడు.
10 సంవత్సరాల క్రితం నుండి 3 టైమ్స్ వచ్చినాయి. 3 టైమ్స్ ఇళ్ళ సామాన్ లేకుండా కొట్టుకుపోయినాయి. ఒక్కొక్క చిన్న కుటుంబానికి కూడా 1,00,000 రూపాయల నష్టం జరిగింది. చిన్న కుటుంబాన్ని, పెద్ద కుటుంబం అంటే కార్లు, బైకులు అన్నీ రిపేర్ మొత్తం, అన్ని కాడికి మొత్తం సర్వం పప్పులు ఉప్పులు అన్నీ సర్వం కోల్పోయారు. ఇప్పటి వరకు కూడా ఇంకా కోలుకోని వాళ్ళు చాలా మంది ఉన్నారు. తిండి లేక అప్పులు తెచ్చుకొని తిన్నోళ్ళు ఉన్నారు. ఇక్కడి నుంచి వెళ్ళలేక ఇటు రాలేక ఇప్పుడు సంతోషంగా ఉన్నారు. బ్రిడ్జి కట్టేటప్పుడు ఒక 6 నెలలు ఇబ్బంది అయింది, అయినా పర్వాలేదు, లైఫ్ లాంగ్ ఒక 100 సంవత్సరాల దాకా ఇక ఈ బ్రిడ్జి కట్టడం చాలా సంతోషం. మా లైఫ్కి సరిపోతుంది ఇక, ఏ ప్రాబ్లం లేదు, నీళ్లు రావు, ఏం కాదు.